Praise the lord. కీర్తన 141 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. ఈ మాట చెప్పింది ఎవరంటే దావీదు మహారాజు తెలియచేశారండి. నిజంగా అలాంటి గద్దింపుని అంత పాజిటివ్‌గా తీసుకోవడం అనేది చిన్న విషయం కాదు. ఎవరైనా ఒక మాట అనేటప్పటికి ఈ రోజుల్లో చాలా బాధొస్తుంది. ఇగో ఫీలింగ్స్ అడ్డవుతున్నాయి. నన్నంటారా? నన్నే ఎందుకు అనాలి? అన్న మాట ఆ స్వభావం ఎక్కువైపోతుంది. అయితే దావీదుని నాతాను గద్దించినప్పుడు దావీదు రాజుగా ఉన్నాడు. నాతాను ప్రవక్త. అయితే నాతాను గద్దించినప్పుడు దావీదు చాలా వినయంతో, విధేయతతో దాన్ని హృదయానికి తీసుకొని దావీదు సరిచేసుకున్నాడు. కనుకనే దేవుడు దావీదు యొక్క సింహాసనాన్ని స్థిరపరిచాడు. దావీదుని ఆశీర్వదించాడు. మరి ఈరోజు నిన్ను సరిచేయడానికి నీ మీద అధికారులుగా ఉన్నవారు గాని, నీ దైవజనులు గాని, నీ తల్లిదండ్రులు గాని ఒకవేళ నిన్ను గద్దిస్తుంటే నీకు కోపం వచ్చేస్తుందేమో. నన్నే ఎందుకు అనాలి? ఏ లోకంలో అందరూ అలా చేయట్లేదా? అందరూ అలా ఉండట్లేదా అని. కానీ దేవుడు ఏ మనిషినైతే ప్రేమిస్తారో వాళ్ళని సరిచేయడానికి చాలా ఆశపడుతున్నాడు. అనేక సార్లు దేవుడిని గద్దించడానికి నీ దగ్గరికి చాలా మందిని పంపిస్తున్నాడంటే దయచేసి విసుక్కోవద్దు. నన్నే ఎందుకంటారని. దేవునికి నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉంది కాబట్టి నువ్వు సరిచేయబడాలని దేవుడు నిన్ను ప్రేమించి వారిని పంపించి నీకు ఆ మాటలు దయచేస్తున్నాడు. దావీదుని దేవుడు ప్రేమించాడు కాబట్టే నాతానుతో ఆ మాటలు చెప్పించాడు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో ఎవరైనా నిన్ను సరిచేయడానికి దేవుడు చెప్పిస్తుంటే నువ్వు అవకాశం ఇస్తున్నావా? దావీదు సరిచేసుకున్నాడు. దేవుడు దావీదుని ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు కూడా సరిచేసుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఊహించలేని స్థితికి దేవుడు నిన్ను హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ గద్దింపుని తీసుకోండి. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు వాళ్ళ మీద కోపంగా వెళ్ళిపోవద్దు. అరే! నా మంచి కోరే కదా ఒక మాట అంటారు నా తల్లిదండ్రులు అని నీ తల్లిదండ్రుల మాటకి నువ్వు విధేయత చూపించు. ఒకవేళ నీ సేవకులు ఏమైనా అంటే వారికి విధేయత చూపించు. విధేయత చూపించిన వారు ఎప్పటికీ వారు తగ్గిపోయిన వారు కాదు. కొన్నిసార్లు దీనత్వం కలిగి విధేయత కలిగి ఉంటే లోకము చిన్న చూపు చూస్తుందేమో, కానీ దేవుడు దీనులను లక్ష్య పెడతాడు, గర్విష్ఠులను అణిచివేస్తాడంట. నువ్వు దీనత్వం కలిగుంటే దేవుడు నీ జీవితాన్ని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తారు. మరి ఏదైనా విషయం కొరకు దేవుడు నిన్ను సరిచేయడానికి గద్దిస్తా ఉంటే మరి ఒప్పుకుంటున్నావా? ఒప్పుకొని సరిచేయి. దావీదు వలె నీవు కూడా ఆశీర్వదించబడతావు. మరి పాజిటివ్‌గా తీసుకొని దేవుని కృపలో ముందుకు సాగిపో. దేవుడు నిన్ను దీవిస్తాడు.